సార్, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది అంటారు?
ఎలా పనిచేస్తుంది? అధ్వానంగా పనిచేస్తుంది. అది ఇచ్చిన హామీలన్నింటినీ కూడా డైవర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తప్పు చేసినట్టుగా ప్రజలందరూ ఇది చేశారు. ఇప్పుడు ప్రజలందరూ కనువిప్పుతున్నారు, అందరికి కూడా తెలుసుకుంటున్నారు. నాలుగు నెలల కాలంలో వాగ్దానాలన్నీ ఏ ఒక్కటి అమలు జరగకపోగా జగన్మోహన్ రెడ్డి గారిని తిడతమే పనిగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, నాయకత్వాల మీద తప్పుడు కేసులు బనాయించి చేస్తుంది ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వానికి పతనావస్థకు వచ్చేసింది 4 నెలల్లోనే. ప్రజలందరూ కూడా తిరగబడి వ్యతిరేకించే రోజులు రాబోయే రోజులు.
జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారికి ఆస్తి వివాదాలు అవుతున్నాయని కొంతమంది అంటున్నారు, దానికి ఏమంటారు?
దానికేం లేదండి, అది ప్రతి కుటుంబంలో ఉండేదే. దాన్ని ఇంకా ఎక్స్పోజ్ చేసి చేస్తున్నారు చెప్తే చంద్రబాబు నాయుడు గారు తమ్ముడిని ఏం చేశాడో అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు తారక రామారావుని ఏం చేశాడో తెలుసు, తల్లిని ఏం చేశాడో తెలుసు, అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా ఎవరూ పట్టించుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తనకొచ్చిన వాటాలోనే 40% ఇచ్చారనేది ప్రజలందరికీ తెలుసు. కాకపోతే తప్పుదోవ పట్టిస్తున్నారు షర్మిల గారిని కూడా. ఇది ఇప్పుడు ప్రజల్లో అభిప్రాయం లేదు. స్పష్టమైన జగన్మోహన్ రెడ్డి గారి వైపే ప్రజలు ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అంతా కూడా ఆయనకి బలపరుస్తుంది.
వీటి వెనక రాజకీయ కుట్రలు ఏమైనా జరుగుతున్నాయి అంటారా?
ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా పతనం చేయాలి, ఈ పార్టీని ఏ రకంగా నిర్మూలించాలనే భాగంలో చేస్తున్నారు. వీటన్నిటిని కూడా వీరోచితంగా ఎదుర్కొనేటువంటి సత్తా, దమ్ము, ధైర్యం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా కష్టాలను ఎదుర్కొని ఎన్నో నష్టాలను ఎదుర్కొనే నాయకుడు ఆయన, సత్తా ఉన్న నాయకుడు. వీటిని లెక్క చేయడు. ప్రజలందరూ ఆయన బాగానే ఉన్నారు. 40% ఓటింగ్ తోటి ఉన్నాడు. ఎప్పటికీ కూడా ప్రజలందరూ ఆయనతోటి ఉన్నారు. గెలవకపోవచ్చు కానీ ప్రజలందరూ కూడా ఆయన్నే అభిమానిస్తున్నారు ఇప్పటికీ.
దేశంలో అత్యాచారాలు కూడా పెరిగిపోతున్నాయి కదా సార్, మరి దానికి ఏం చెప్తారు?
దేశంలో కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కువ అవుతున్నాయి ఇంకా రాను రాను. ఈ చర్యలు ఏం లేవు. పవన్ కళ్యాణ్ గారు ఇంకేముంది, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే వీటన్నింటిని కూడా నిర్మూలిస్తాం. అర్ధరాత్రి కాదు కదా, పగలపూట కూడా స్త్రీలు తిరిగే పరిస్థితి లేకుండా చేస్తుంది కూటమి ప్రభుత్వం.
మరి చంద్రబాబు గారు సూపర్ 6 అమలు చేస్తున్నారంటారా?
అదేగా చెప్పింది, మొదట్లోనే చెప్పాం కదా, సూపర్ 6 లేదు, ఏమీ లేదు. ఆ ప్రజలందరినీ డైవర్ట్ చేయడానికే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో రకంగా ఏదో ఒక టైం పాస్ చేస్తున్నాడు చెప్తే, తిరుపతి లడ్డు అంటాడు కొద్దిసేపు, ఏదో ఒకటి డైవర్ట్ చేస్తాం, డైవర్షన్ పాలిటిక్స్ చేయటం చెప్తే ఆయన అమలు చేసే పరిస్థితి లేదు. ప్రజలందరూ కూడా గమనించారు ఇప్పటికే, ఆయన ఏమి చేసేది లేదు.
మరి అమ్మఒడి, రైతు భరోసా ఇవి కూడా ఇస్తున్నారు.
ఏమీ లేవండి, ఇన్ని పచ్చి అబద్ధాలు. ఆయన నిజం చెప్తే కనుక అప్పటికప్పుడే ఆయన తల బద్దలైపోద్దట అది. అందుకని ఆయన నిజం చెప్పడు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు అబద్ధాలే చెబుతాడు.
విద్యుత్ ఛార్జీలు కూడా మరి తగ్గిస్తా ఉన్నారు, మరి పెరగబోతుందని అంటున్నారు కదా, దానికి ఏమంటారు?
ఏమీ తగ్గించడు ఆయన, పెంచుతాడు. అన్ని అబద్ధాలని చెబుతుంటే ఏముంది, ప్రజలు నమ్మారు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా తక్కువ చేస్తున్నాడు, అప్పుడు ఇచ్చిన పథకాలే వీళ్ళు కనుక ఎక్కువ ఇస్తారు, ఉచిత బస్సు అన్నాడు, ఉచిత గ్యాస్ అన్నాడు, గ్యాస్ గ్యాస్ లాగానే అయిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఇచ్చిండు, వాటికి ఎన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతున్నాడు, ఉన్న కార్డులు తీసేస్తున్నాడు. ప్రజలందరూ చూస్తున్నారు, వ్యతిరేకించేస్తారు తప్పనిసరిగా. మళ్ళీ రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిదే ఈ ప్రభుత్వం.